అందరికీ నమస్కారం. నేను వాసవి ధామ్ గురించి కానీ వాసవి కన్యకా పరమేశ్వర గుడి గురించి కానీ బుధవారం వరకు ఏ పోస్టులు పెట్టను, బుధవారం నుంచి పెడతాను. కానీ తప్పనిసరి పరిస్థితి ఒకరోజు ముందుగానే పెట్టవలసి వస్తుంది. ఎందుకంటే రేపే వాసవి ధామ్లో ఒక కార్యక్రమం ఉంది, దాని గురించి చెప్తాను గురించి ఈ పోస్ట్ పెడతాను. ఎందుకంటే రేపొద్దున అక్కడ ప్రతిష్టాపన ఆఫ్ ప్రతిష్టాపన ఆఫ్ వాసవి ఋషిగోత్ర Suvarna Mandir and opening of Sankalpa Mandir, Sankalpa Mandir opening అంట. ఈ వాసవి ఋషిగోత్ర సువర్ణ మందిరం బంగారు మందిరానికి సంబంధించి ఋషిగోత్రాలకు సంబంధించిన కన్యకా పరమేశ్వర అమ్మవారిది ప్రతిష్టాపన కార్యక్రమం అంట. ఓకే, మంచిది, వాళ్ళు చేసుకోవచ్చు. వాసవి ధామ్ వాళ్ళకి సంబంధించింది కాబట్టి దాన్ని ఎవడో క్వశ్చన్ చేయడానికి లేదు. కాకపోతే ఒక ఇన్విటేషన్ వేశారు. ఇన్విటేషన్ వేసి ఇందులో చాలామంది ఉన్నారు, చాలామంది ఆర్యవైశ్య ప్రముఖులు ఉన్నారు. ఒక వాళ్ళ అమ్మవారు కాబట్టి వాళ్ళ కులదేవత కాబట్టి కాదనేది ఏమీ లేదు. కాకపోతే ఇనాగ్రేషన్ బై శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, M P, Union Minister of State for Steel, New Delhi. అలాగే శ్రీ టీజీ భరత్ గారు, Honourable Minister for Industries, Commerce and Food Processing, Government of A P. వీళ్ళిద్దరూ కేంద్ర మంత్రివర్యులు వారు, రాష్ట్ర మంత్రివర్యులు వారు. వీళ్ళు ఏ కెపాసిటీ, ఇండిపెండెంట్ ఇండివిజువల్ కెపాసిటీ అయితే భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు రానవసరంలా, ఆయన వైశ్య కమ్యూనిటీ కాదు కాబట్టి. ఎందుకంటే ఇందులో అందరూ వైశ్యాసే ఉన్నారు. పితాని సత్యనారాయణ గారు ఆచరణ కాన్స్టిట్యున్సీ లోకల్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన కూడా కేకేశారు. ఆయన కూడా వైశ్య కాదు కాబట్టి ఆయన కూడా రావక్కల. మిగతా వాళ్ళంతా కూడా జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి శ్రీరామ్ తాతాజీ గారు, ఇంకా ఎవరో ఉన్నారు, డూండి రాకేష్ గారు, ఆర్పి రవి ప్రకాష్ గారు, ఈయన కర్ణాటక ఆర్యవైశ్య మహాసభ నుంచి ఈయన వస్తున్నారు ప్రెసిడెంట్ అంటే ఆయన. అట్లాగే కర్ణాటక నుంచి చైర్మన్ ఆర్యవైశ్య వెల్ఫేర్ డెవలప్మెంట్ ఆయన వస్తున్నారు. పివి గోవిందరాజులు గారు, ఇంకా వీళ్ళంతా ఉన్నారు, అంతా వైశ్యాస్ ఉన్నారు, వాళ్ళ కార్యక్రమం ఉంది. నేననేది ఏంటంటే ఒక మంచి కార్యక్రమం తలపెట్టినప్పుడు మనం ఎవరి చేత పేరు పెట్టించుకునే పరిస్థితిలో లేకుండా మీ సొంత కార్యక్రమమే అనుకోండి. మీరు కేంద్ర మంత్రిని, రాష్ట్ర మంత్రిని, స్థానిక శాసనసభ్యుని కేకేసినప్పుడు స్థానిక ఫస్ట్ పర్సన్ ఆఫ్ పెనుగొండ, స్థానికంగా ఉండే గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్, ఆవిడ ఎస్సీ అవ్వచ్చు, లేకపోతే లేడీ అవ్వచ్చు. లేడీస్ కాబట్టి వాళ్ళు చిన్న చూపు చూస్తాం, లేకపోతే ఎస్సీస్ కాబట్టి వాళ్ళ మీద వివక్ష చూపించం, అటువంటిది కరెక్ట్ కాదేమో అని నా ఉద్దేశం. నేనంటూ ఫంక్షన్ చేస్తే నా ఇంట్లో ఫంక్షన్ అయినా కేకేస్తాను. ఎందుకు? ఒక పక్కన కేంద్ర మంత్రి వస్తున్నాడు, ఆయన కేంద్ర మంత్రి కాకపోతే, నరసాపురం పార్లమెంట్ సభ్యులు కాకపోతే ఆయన మీరు కాకారు. పితాని సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, మాజీ మంత్రివర్యులు కాకపోతే, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే కాకపోతే ఆయన కూడా కాకారు. ఇప్పుడు అదే పొజిషన్లో ఇప్పుడు వేరే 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 రాజుగారు ఎవరున్నా వాళ్ళే కాకెత్తారు మీరు. కాబట్టి సరే, అది మీ సొంతం, మీ నిర్ణయం అది. అదేవిధంగా మీకు ఒక ఒక నోటు ఒకటి చూశాను, అది అంతా కూడా నాకు వాట్సాప్లో పంపించారు. ది ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు అనగా బుధవారం ఉదయం పది గంటలకు పెనుగొండ వాసవి శాంతిధామనందు పెనుగొండ గ్రామ గ్రామమును వాసవి పెనుగొండ గ్రామంగా మార్పు చేసినందుకు వాసవి శాంతిధామ అధ్యక్షులు డాక్టర్ పిఎస్ గోవిందరాజులు గారి అధ్యక్షతన ప్రభుత్వమునకు ధన్యవాదాలు తెలిపే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడమైనది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్ గారు, స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ వైస్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ గారు, ద్వారకా తిరుమల ఆర్యవైశ్య కళ్యాణ మండపం చైర్మన్ బొండాడ రామ్మోహన్ రావు గారు మరియు వివిధ రాష్ట్రాల నుంచి ఆర్యవైశ్య సంఘ పెద్దలు ఈ బహిరంగ సభకు విచ్చేస్తున్నారు. కావున పశ్చిమ గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా ఈ యొక్క భారీ సభలో బహిరంగ సభలో పాల్గొని సభను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు పశ్చిమ గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చిర్లంచెర్ల సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శి కందగట్ల రఘురాములు, కోశాధికారి వంకాయల శ్రీనివాసరావు. గ్రామమేమో పెనుగొండ, మార్చిందేమో మా పెనుగొండ ఊరు పేరు. పెనుగొండ అందరినీ వదిలిపారదొబ్బారు. ఉత్తి ఆరు వయసులో వచ్చి మీరు ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తారు. మీ ముఖం చూసి మార్చేశారు కాబట్టి, మీకు డబ్బు ఉంది కాబట్టి, లేకపోతే మీకు ఇందులో ఉన్న పెద్దలు ఉన్నారు కదా, ఈ టీజీ భరత్ గారు లాంటి వాళ్ళు, లేకపోతే వాళ్ళ తండ్రి గారు లాంటి వాళ్ళు ఈ ఆరు వయసులో అంతా ఉపయోగపడ్డారు కాబట్టి మీరు ఏదో మసి చేసి మారేడుకాయ పూసి మాయ మాటలు చెప్పి మీరు పేరు మార్పించుకున్నారని చెప్పి మేము అంతా అనుకోవాలా? లేకపోతే ఎంపీటీసీలు చచ్చిపోయారా, ఎంపీపీ చచ్చిపోయాడా, లేకపోతే జడ్పీటీసీలు చచ్చిపోయారా, లేకపోతే గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్ వీళ్ళందరూ ఏమైపోయారు? పెనుగొండ ఊరు పేరు మార్చినప్పుడు పోలే బయట తిరిగే వాళ్ళు కామన్ మ్యాన్ అందరినీ కేకేయట్లేదు, అందరూ ఇచ్చేయండి అంటే తప్పేమీ లేదు. పోనీ కనీసం ప్రజాప్రతినిధులు వాళ్ళని కూడా కేకేయాలి కదా. ఏంటో మీకు ఏదైనా చెప్పామంటే మళ్ళీ మా వయసులో లోకు, మీరు లోకు ఎందుకు అవుతారండి? మీరు వ్యాపారం చేసుకుంటానికి వచ్చారు. వాసవిధామ్ ఒక వ్యాపార సంస్థ, డెఫినెట్గా నేను అదే మాట అంటాను. మీ వాసవిధామకు సంబంధించింది ఒక మీడియా చూపిస్తున్నాను. ఇది మీకు కామెంట్ సెక్షన్లో ఫస్ట్ ఈ వీడియో పూర్తిగా పెట్టి పిన్ చేస్తాను, చూడండి. అసలు ఈ వీడియో చూడండి.
చూశారు కదా, ఇది నేనేమి మ్యానిపులేట్ చేసిన వీడియో కాదు, నాకు ఎవరో పంపించారు. దీంతోపాటు వాళ్ళు పంపించిన మ్యాటర్ కూడా నేను చదివి ఒకసారి వినిపించేసి వీడియో ముగింతాను. నేనేమి కావాలని చేస్తుంది ఏమీ కాదు, ఇది వ్యాపార సంస్థ నేను ప్రారంభం నుంచి చెప్తున్నాను, మీరే నమ్మట్లేదు. రెండు బిట్లు పంపించారు, ఆ రెండు బిట్లు చదివి వినిపిస్తాను. ఇప్పుడు ఏంటంటే పచ్చడి పచ్చడి మెతుకులతో నీళ్ల మజ్జిగతో అన్నప్రసాదం. ఆర్యవైశ్య సోదర సోదరీమణులారా, ఈ వీడియోని మీరు జాగ్రత్తగా పరిశీలించండి, వినండి, చూడండి. పెనుగొండ పుణ్యక్షేత్రము మన కులదేవత రాశిరత్నం ఆ ఫ్లూయెన్సీలో ఆ స్పాంటేనియస్లో వచ్చేస్తుంది. వైశ్యసత్రే రాశాడు. వాసవి కన్యకా పరమేశ్వరి దేవి జన్మించిన పుణ్యస్థలం. ఇక్కడ నిర్వహిస్తున్న కేవీబీ వాసవి నిత్యాన్నదాన హాల్ నందు అన్నదానం ఏ విధంగా చేస్తున్నారో చూడండి. ప్రతినిత్యము ఈ అన్నదానంలోకి వచ్చేవారు రెండు వందల మంది కంటే ఎక్కువ ఉండరు. ప్రతి ఒక్కరికి ఒక చిన్న స్టీలు ప్లేటు, అందులో ఒక మామిడికాయ పచ్చడి, ఒక నీళ్ల పప్పు, నీళ్ల సాంబారు, నీళ్ల మజ్జిగ వచ్చిన ఆర్యవైశ్యులు అందరికీ వడ్డిస్తున్నారు. పుణ్యక్షేత్రంలో ఆర్యవైశ్యులు ఏ విధంగా భోజనం పెట్టాలి, ఏ విధంగా అన్నదానం జరగాలి. పెనుగొండలో ఆర్యవైశ్యులు లక్షల కోట్లు పెట్టి, ఇది ఇంకో బిట్లు పెట్టాడు ఆయన, అది కూడా చూపిస్తాను. సాంబార్ నీళ్ళు ఆర్యవైశ్యులు పుణ్య ఏ విధంగా భోజనం పెట్టాలి, ఏ విధంగా అన్నదానం జరగాలి. పెనుగొండ క్షేత్రంలో ఆర్యవైశ్యులు లక్షల కోట్లు పెట్టి రూములు కట్టించారు. రూములు బాడుగకు ఇస్తున్నారు, ఒక వ్యాపార కేంద్రంగా మారుస్తున్నారు. ఈ వ్యాపార కేంద్రం అంటేనే ఆ బొమ్మ చూపించి జనాన్ని అట్రాక్ట్ చేస్తున్నారు. సర్కస్ కంపెనీలో లైట్ లాగంటేనే చాలామంది ఆర్యవైశ్యులకు పొడుచుకొచ్చింది. కానీ అన్నదానం చేసేందుకు సరైన పదార్థములు పెట్టకపోవడం చాలా శోచనీయం, సిగ్గుచేటు. అందులో ఒకరోజు పప్పు, ఇంకొక రోజు తాలింపు. తాలింపు చేస్తే పప్పు లేదు, పప్పు చేస్తే తాలింపు లేదు. దీనికైతే నాకైతే అర్థం నాకు తెలీదు. వైశాస్ వంటకాల గురించి అంత పూర్తిగా, బ్రాహ్మణ వంటకాలు రకరకాల వ్యక్తుల వంటకాలు వేరుగా ఉంటాయి. తాలింపు లేదా మరి అంటే అది నాకు అర్థం కాల. మన ఆర్యవైశ్యుల సత్రం యొక్క నిర్వా నిర్వాహకము కానీ కరెక్ట్ టైంకి పెట్టరు. ఈ వీడియోలో చూడండి, ఒక అబ్బాయి ఒక అబ్బాయి ఏ విధంగా కొట్లాడుతున్నాడు. అది ఇదేమో ఆ హాలు.
అదండి పరిస్థితి. బయటేమో ఈ బొమ్మ ఒకటి చూపించి బొమ్మలాట ఆడేస్తారు. ఈ బొమ్మ ఒకటే కనబడుతుంది బయట ప్రపంచానికి. గూగుల్లోకి వెళ్తే ఈ బొమ్మ ఒకటే కనబడుతుంది. కాబట్టి దీని మీద తగిన శ్రద్ధ తీసుకోవాలి. నేను కొన్ని విషయాలు చెప్పాను, కంప్లీట్ చేయమని చెప్పాను. డెఫినెట్గా చెయ్యాలి, చేసి తీరాలి, లేకపోతే చేయించి తీరుతాం. అదేవిధంగా పొద్దున్న ఈవో గారికి ఫోన్ చేసి ఫోన్ చేస్తే ఎత్తలేదు. ఈవో గారిని కొన్ని విషయాలు కనుక్కుందామని చెప్పి అది చాలా విషయాలు ఉన్నాయి. ఈవో గారి గురించి రేపొద్దున ఫోన్ పెడతాను, ఇది రేపొద్దున ఈ వీడియో పెడతాను. ఆయన రాంపెద్దింట్ల గారికి నేను అడిగిన పనులు ఏంటి, ఆయన ఏం చేశారు, గుడిని ఏం చేస్తున్నారు, ఇంకా అదా పాతాలకు తొక్కేస్తున్నారు. మన దేశం చేసుకున్న దౌర్భాగ్యం ఈ గుళ్ళు అధికార పార్టీకి నాయకులకి ఏ విధంగా ఉపయోగపడతాయో రేపు పొద్దున్న చాలా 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 క్లియర్గా చెప్తాను. ఉంటాను, నమస్కారం. రామోహన్ రావు, జై హింద్.